ఎవరిలాగా?
లారెన్స్ అతను.
ఓహ్! లారెన్స్ లాగా.
కానీ నాకు లైక్ సిద్ధార్థ హీరో అంటే ఇష్టం. అంటే అతను యూత్‌ని టార్గెట్ చేస్తాడు, ఫ్యామిలీస్‌ని టార్గెట్ చేస్తాడు. సో నాకు అలా కావాలి. యూత్ మూవీసే కాకుండా ఈ అబ్బాయి చేస్తే ఫ్యామిలీస్ కూడా వెళ్తారు. సో సిద్ధార్థ అలా చేయాలని.
లైక్ మీ ముగ్గురే ఉన్నారు. మీ ముగ్గురే కంటెంట్ తీసుకొని చేసుకోవచ్చు కదా!
యాహ్! చేయొచ్చు డెఫినెట్‌లీ.
యాహ్!
రెడీగా కూడా ఉంటారు ఎవరైనా వచ్చి మేము చేయాలనుకుంటున్నామని మీరు అప్రోచ్ అయినా సరే వాళ్ళు రెడీ ఉంటారు చేయడానికి.
అవునవును. హ్మ్.
సో ఇంకా ఎప్పుడు, ఇంకా ఎన్ని డేస్ టైం పడుతుంది? మేము ఇంకా ఎన్ని డేస్ వెయిట్ చేయాలి మీ ట్రయోని ఆన్ స్క్రీన్ చూడడానికి? Not only Instagram.
On స్క్రీనా?
Actually మేమిద్దరం అయితే నెక్స్ట్ మంత్ వచ్చేస్తున్నాం.
Okay.
Girish script ready చేసి ఎప్పుడు షూట్ చేస్తే అప్పుడు.
యాహ్! వాళ్ళు కొంచెం గొడవ పెట్టుకోవచ్చు వాళ్ళిద్దరు.
<chuckles>
నన్ను హైలైట్ చేయి, నన్ను హైలైట్ చేయి అంటే.
అవునా? అంతే అంటారా?
అంతే.
అలా అయినా నేను కాంప్రమైజ్ అయిపోతా ఫస్ట్.
వీడికైతే నాకు ఇద్దరు హీరోయిన్స్ కావాలంట. ఇద్దరు హీరోయిన్స్ కావాలంటున్నాడు.
ఓకే.
ఇద్దరున్నా లేకపోయినా ఒక్కరున్నా పర్లేదు. అసలు లేకపోయినా పర్లేదు, కాంప్రమైజ్ అయిపోతా.
ఓకే.
అసలు మేము ఫస్ట్ ఏది చేసినా సరే, ఎందులో అయినా సరే ఫస్ట్ కాంప్రమైజ్ అయిపోయింది నేనే. గొడవలు వద్దని. ఈడు భరించలేడు, ఈడు భరించలేడు. నాకు నచ్చలేదంటే నాకు నచ్చలేదు అంటారు. నాకు పర్లేదు, నేను అడ్జస్ట్ అవుతారని మీరు చేయండి, మీకు నచ్చినట్టు చేయండి అని నేను చెప్తా.
<laughs>
ఓకే.
ఓకే.
సరే సరే.
<laughs>
అండ్ ఇంకోటేంటంటే నేను యువ 2034 అనే ఛానెల్ ఉందన్నమాట. నేను దానికి పార్ట్నరు.
ఓకే.
సో, ఈ 2 మంత్స్ కొంచెం దానికి కూడా వర్క్ చేద్దాం. ఇప్పుడు నేను ఏదైతే పేజ్ స్టార్ట్ చేశానో లైక్ ఒక గుడ్ ఒపీనియన్స్ పర్స్పెక్టివ్‌ని షేర్ చేద్దాం. Because ఇప్పుడు ఇన్‌స్టాలో క్రియేటర్స్ కానీ ఎవరైనా సరే ఎవరికి నచ్చిందో వాళ్ళు చెప్తున్నారు. బట్ ఫ్యాక్ట్ ఏంటో తెలీదు. ట్రూత్ ఏంటో తెలీదు. సో, దాన్ని చూసిన ఈ యంగర్ జనరేషన్ వాళ్ళందరూ కూడా ఇదే నిజం అని వేరే వాళ్ళని హేట్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ట్రెండ్‌లో ఉన్న ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు. ఇప్పుడు నాన్వేష్ గారు కానీ, లేకపోతే సమ్ జాంబీ వాళ్ళెవరో వాళ్ళు కూడా అదే కంటెంట్ తీసుకున్నారు.
యాహ్! యాహ్! యాహ్!
వాళ్ళు చెప్పినంత మాత్రాన ఏదైనా చేంజ్ వచ్చిందని ఏమైనా అనుకోవచ్చా?
వాళ్ళేం చెప్తున్నారు? వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఏ మనిషి అయినా కొన్ని కొన్ని టాపిక్స్‌లో కొన్ని కొన్ని థింగ్స్‌లో రాంగ్ ఉంటారు. ఈవెన్ దో మనం ఒక లీడర్‌ని చూసుకున్నా, ఒక కింగ్‌ని చూసుకున్నా చాలామంది ఒపీనియన్స్ వాళ్ళ కింద వర్క్ చేసే ఉంటారు కదా! వాళ్ళే ఎంతో కొంత ఒపీనియన్స్ కలెక్ట్ చేసి అండ్ వాళ్ళు ఏం చేస్తారు? నంబర్ ఆఫ్ వోట్స్ పెడతారు. దాన్ని బట్టి డెసిషన్స్ తీసుకుంటారు. బట్ ఒక పర్సన్ ఒపీనియన్ ఫాలో అవుతున్నాం 24% బ్లైండ్‌గా అంటే it's wrong. వాడు చెప్పింది వినాలి. అండ్ మనం కూడా మన పర్స్పెక్టివ్‌లో కూడా కొంచెం ఆలోచించాలి.
ఆలోచించాలి.
సో, నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే నేను 360 మాక్సిమం ఆలోచించడానికి ట్రై చేస్తా. సో, అండ్ నా ఒపీనియన్ చెప్తా. అండ్ ఇది బ్లైండ్‌గా ఫాలో అవ్వమని కూడా చెప్పను. మీ ఒపీనియన్, మీ పర్స్పెక్టివ్ ఆలోచించండి. ఎవరేం చెప్పినా అల్టిమేట్‌లీ దానికి మీరు ఫాలో అవుతున్నారంటే దానికి మీరు రెస్పాన్సిబిలిటీ. మీ లైఫ్ స్టాక్‌లో ఉంటది. రిస్క్‌లో ఉంటది. వాడు చెప్పాడు నేను బ్లైండ్‌గా ఫాలో అయిపోతానని చాలామంది బెట్టింగ్ యాప్స్ కూడా ఆడారు. బెట్టింగ్ యాప్స్ ఎందుకు ఆడారు? డబ్బులు వస్తాయని గ్రీడ్‌తో ఆడారు. రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఎందుకు అవుతారు? వీడు సఫర్ అవుతాడు. అండ్ కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. ఇప్పుడు సఫర్ అయింది ఎవరు? వాడేం అవ్వడు. వాడు జస్ట్ చేశాడు, చాలా మంది చేశారు అంటే మహా అయితే కోర్టుకి వెళ్తారు, లేదా లీగల్ నోటీస్ నాకు పంపించలేదంటే వాళ్ళు తప్పించుకుంటారు. అదేం ఉండదు. వాడిది తప్పు ఉందంటే నీది ఇంకా ఎక్కువ ఉన్నట్టు. ఎందుకంటే నీకు డబ్బులు వస్తే వాడిని పొగుడుతావు, రాకపోతే తిడతావు. ఆబ్వియస్లీ ఏ గేమ్లో అయినా విన్నింగ్ లూజింగ్ ఉంటుంది.
ఓన్లీ విన్నింగ్ అవుతున్నావు అంటే లూజర్ లేకుండా అవ్వవు కదా! ఆ లూజర్ నువ్వే అవ్వచ్చు. సో, అలాగా.
హ్మ్.
అండ్ ఈ 2 థింగ్స్ అందరినీ గుర్తుపెట్టుకోమంట. ఒకటి ఏంటంటే, you don't know the damage you did to someone until the same damage is done to you.
హ్మ్.
అదొక కోట్. మనం ప్రతి ఏది చేసినా అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి, whatever we hear is an opinion, it's not the fact.
హ్మ్.
And whatever we see is a perspective, it's not the truth. So ఈ థింగ్స్ నేను బాగా పెట్టుకొని మైండ్లో ఫాలో అవుతాను అనమాట.
ఏంటి
I know I will get bore, like motivation చేస్తే బోర్ కొట్టచ్చు కొంతమందికి.
<laughs>
బట్ ఒక లైఫ్ చేంజ్ అయినా it's good నా వల్ల. Because నా సాటిస్ఫాక్షన్ ఏంటంటే కొంతమంది అయినా చేంజ్ అయ్యి, ఇప్పుడు నాకు చాలా తెలియదు because నేను టౌన్ గాయ్ అండ్ ఆడుకున్నామా, ఫ్రెండ్స్తో తిరిగామా, ఫ్యామిలీతో ఉన్నామా, ఇదే. ఇప్పుడిప్పుడు I'm getting knowledge and improve అవుతున్నా. సో ఇది వేరే వాళ్ళకి చిన్నప్పటి నుంచి తెలిస్తే వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుందని ఒక చిన్న ప్రయత్నం అంతే.
ఓకే. సో, నార్మల్‌గా ఫ్యామిలీ సైడ్‌కొస్తే పేరెంట్స్‌కి కిడ్స్ జాబ్ చేయాలి నా కొడుకు అన్న థాట్‌లో ఉంటారు.
Yeah!
So, Jagadish అయితే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ సాటిస్ఫైడ్. బట్ మీ ఇద్దరు జాబ్ లేదు. కంప్లీట్ సోషల్ మీడియా అండ్ దీంట్లోనే ఉంటున్నారు.
Yeah!
So, మీ పేరెంట్స్ ఎప్పుడు ఎందుకురా ఇలా ఇలా చేయడం మనకు అనవసరం, జాబ్ చేస్తే బెటర్ కదా! అది సెక్యూర్ లైఫ్ అని చెప్పి ఎప్పుడైనా సజెస్ట్ చేయడం కానీ అలా ఏమన్నా?
యాహ్! ఇనీషియల్ డేస్‌లో అయితే చాలా అన్నారు.
హ్మ్.
And I got job Medweb Fintech Bengaluru కంపెనీలో జాబ్ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ నేను ఇక్కడికొచ్చి ఒక లైక్ ఇక్కడికొచ్చిన 3 మంత్స్‌లోనే like I got an offer like Get Set ఫిట్‌లో చేశాను.
హ్మ్.
సో టీవీలో చూసారు మా parents. So they felt happy. ఎందుకంటే ఇప్పుడు టౌన్ are విలేజ్‌లో వాళ్ళకి ఎలా ఉంటదంటే, అలా టీవీలో కనిపించేటప్పటికి they feel so happy మాట.
హ్మ్. హ్మ్.
పైగా నైబర్స్ అందరూ వచ్చి మాట్లాడేటప్పటికి.
హ్మ్.
సో వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ I'm getting money ఉండడానికి, తినడానికి సరిపడా.
హ్మ్.
సో అట్లా 1.5 ఇయర్ కంటిన్యూ చేశా. బట్ స్టిల్ నా ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇవి యాక్చువల్లీ మా బ్రదర్స్ అందరూ కూడా IT field అన్నమాట.
హ్మ్. హ్మ్.
So they are well settle.
హ్మ్.
Even నాకు జాబ్ వేయించగల పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మా బ్రదర్ ఇన్ లా కంపెనీ కూడా ఉందన్నమాట 7 కంట్రీస్‌లో.
హ్మ్.
మా అన్నయ్య వన్ ఆఫ్ the కంట్రీలో చేస్తున్నాడనమాట.
ఓకే. హ్మ్.
సో నన్ను వచ్చేయమని చాలాసార్లు అడిగారు. బట్ అల్టిమేట్లీ మనకు నచ్చింది చేయాలి. అండ్ ఫ్యామిలీ ప్రస్తుతానికి బాగానే ఉంది. Because మా బ్రదర్ ఉన్నాడు. మా బ్రదర్ వల్లే నేను కొంచెం ఫ్రీగా అండ్ హ్యాపీగా ఉండగలను. తను లేకపోతే ఆబ్వియస్లీ నేను రెస్పాన్సిబుల్‌గా ఇంకా హెవీగా ఉండాలి.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే తినడానికి, ఉండడానికి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నాకు నేను సంపాదిస్తున్నా. రేర్‌గా పంపిస్తా. మోస్ట్లీ మా అన్నయ్య చూసుకుంటాడు. సో దానివల్ల వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ. బట్ ఈ ఇయర్ కొంచెం సీరియస్‌గా తీసుకొని చేంజ్ అయ్యి సెటిల్ అవ్వాలన్నది గోల్.
ఓకే. సో, మీరు సేమ్ మీకు కూడా అంతేనా ఇంట్లో?
సేమ్. యాహ్! స్టార్టింగ్‌లో అయితే ఇబ్బంది పడ్డా. జాబ్ చేసుకో, లేకపోతే ఏదైనా బిజినెస్ చేస్తావా? చెప్పు మనీ ఇస్తాం. ఇండస్ట్రీ వద్దు.
అందరూ వచ్చేది బుర్ర తింటుంటారు. రిలేటివ్స్ అయినా సరే, చుట్టుపక్కల వాళ్ళైనా సరే. ఎందుకు ఇండస్ట్రీ అవసరమా? చాలామంది మీ కుర్రోడు డ్యాన్సులు చేసుకోవడమేనా అనేవారు. ఒక అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేసిన తర్వాత మూవీ సక్సెస్ అయిన తర్వాత కొంచెం వాళ్ళకి రిలీఫ్ వచ్చింది. మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. నేమ్ వేశారు కదా!
హ్మ్. హ్మ్.
విత్ ఇనీషియల్ నేమ్‌తో, సర్‌నేమ్‌తో వేయగానే వాళ్ళు హ్యాపీ. ఓకే. అండ్ మా ఊరికి వెళ్ళాగా మా విలేజ్‌లో సన్మానం చేయడం వాళ్ళకి గొప్ప అనమాట.
హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ నార్మలే ఇక్కడ వాళ్ళకైతే.
హ్మ్.
అంత పెద్ద సినిమాలో వర్క్ చేయడం అనేది మా ఊర్లో వాళ్ళకి గొప్ప.
అవును.
సో, పెద్ద మనుషులు అందరూ కలిపి సన్మానం చేయగానే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఈ 3 ఇయర్స్‌లో వాళ్ళకి ఒక్కసారి కూడా మనీ అడగలేదు.
హ్మ్.
అడగకుండా 2 ఇయర్స్ చాలా స్ట్రగుల్స్ పడ్డా.
హ్మ్.
చేశా, చేశా, చేశా. ఇప్పుడు కొంచెం సెట్ అయ్యింది.
అంతేనా?
ఇప్పుడు కొంచెం సెట్ అయింది. ఓకే. హ్యాపీ.
నీలో డాన్స్, నాలో కూడా ఒక డాన్సర్ ఉన్నాడు అని చెప్పేసి నువ్వు అంటే ఎప్పుడైనా స్టేజ్ పర్ఫార్మెన్స్ కానీ స్కూల్ డేస్లో కానీ అట్లా ఇవ్వడం వల్ల తెలిసిందా?
నేను చిన్నప్పుడు హాస్టల్ అనమాట.
లేకపోతే
యూకేజీ చదువుతున్నా.
UKG hostel.
యూకేజీలోనే హాస్టల్.
నాకు చిన్నప్పుడు ఏసేసారనమాట.
Okay.
అంతే నేను మరీ భరించలేక తెలీదు.
నేను భరించలేక. హ్మ్. హ్మ్. అదే.
ఆ! అయితే ఫస్ట్ యూకేజీలో హాస్టల్‌లో పిక్నిక్ తీసుకువెళ్లారు.
హ్మ్.
అందరూ సెకండ్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ పిల్లలతోని నాకు నించోబెట్టారు. సాంగ్ చేయమంటున్నారు డాన్స్.
హ్మ్.
నేను చేస్తున్నాను. నాకెలా అంటే మా ఇంట్లో వాళ్ళకి నాకు సినిమాకి తీసుకెళ్తేనే నేను ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటా అనేవాడిననమాట.
హ్మ్. సో అప్పటి నుంచే ఉంది.
సో, నాకు ఇంకా 2 డేస్‌లో ఎగ్జామ్ ఉంటే నాకు తీసుకొచ్చి సినిమా చూపించేసేవారు. అప్పుడే 'శంకర్ దాదా ఎంబీబీఎస్' మూవీ రిలీజ్ అయింది. నేను చూసుకొని ఎప్పుడైనా థియేటర్‌లో డాన్స్ చేసేసేవాడిని. పట్టు పట్టు చెయ్య పట్టు సాంగ్ అనుకుంటా. అదే స్టెప్స్ యాజ్ it is దింపేసా. అయితే వాళ్ళు చిన్నప్పుడు అనమాట. ఏ ఏ బాగా చేస్తున్నాడు ఈ అబ్బాయి.
హ్మ్.
లెగండి లెగండి అని కలిసి అప్పుడు పాయింట్ ఔట్ చేశారు. మా హాస్టల్ వస్తారు కదా పేరెంట్స్. అప్పుడు చెప్పారు మీ అబ్బాయి బాగా డ్యాన్స్ చేస్తున్నాడు అంటే. అవునా? నిజమా? ఇప్పుడు మాకు పార్టీస్ అవుతాయి ఫ్యామిలీ ఫంక్షన్స్ లాంటివి. ప్రతిసారి డ్యాన్సులు పెట్టి సాంగ్స్ పెట్టేసి డ్యాన్స్ చేసేయమన్నారు. చేసేవాడిని. అలా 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 టీవీస్ చూస్తూ ఫంక్షన్స్‌లో ఉంటాయి కదా ఈవెంట్స్, డ్యాన్స్ ఈవెంట్స్.
హ్మ్. హ్మ్.
అలా చేసి చేసి ఓకే నేను డాన్సర్‌నా అని అప్పుడు నాకు ఐడియా
<chuckles> అప్పుడు నిన్ను నువ్వు
వస్తుంది.
వచ్చింది.
గుర్తించుకున్నా.
అలా.
ఈరోజు ఒక ఇద్దరు యాక్టర్స్కి
అవునా? నిజమా?
నిజం.
<laughs>
అలా అనమాట. సో, నాకెక్కువ మా మదర్ నుంచి ఎక్కువ సపోర్ట్ ఉంటది.
సపోర్ట్. ఆబ్వియస్లీ అబ్బాయిలందరికీ అమ్మాయిల నుంచే సపోర్ట్ వస్తుంది అనమాట.
And yeah! ఇప్పుడు డిఫరెంట్ ఫీల్డ్ చూస్ చేసుకున్నప్పుడు పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
సపోర్ట్ ఉండాలి.
అవును.
అండ్ నేను అనుకుంటా
వాళ్ళు సపోర్ట్ చేసినా సరే పక్కన వాళ్ళు బురద తింటారు కదా!
హ్మ్.
ఇంకా ఏజ్ అయిపోతుంది. ఓ సెటిల్ అవ్వాలని వాళ్ళకే ఉంటది కొడుకని.
దా విషయంలో పేరెంట్స్ చాలా మెచ్చుకోవాలి. మా పేరెంట్స్ యాక్చువల్లీ కొంచెం ఇన్నోసెంట్ అండ్ మంచోళ్ళన్నమాట.
అవును సార్. హ్మ్.
అందుకే ఇలా చేస్తున్నాడు అన్ని.
<laughs>
దొరికిపోతావు.
దానివల్ల కూడా కొంచెం ఎంతో కొంత I'm హ్యాపీ ఏంటంటే వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకున్నారు.
హ్మ్.
కానీ ఇంకోటి ఏంటంటే ఫస్ట్లో నేను రీల్స్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా అందరూ నెగిటివిటీ, రీల్స్ చేస్తావేంట్రా అట్లా. But now they are forcing me to do reels.
హ్మ్.
So people ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ, ఇయర్స్ చేంజ్ అయ్యే కొద్దీ పీపుల్ ఒపీనియన్స్ థింగ్స్ చేంజ్ అవుతున్నాయి కదా.
యాహ్!
అప్పుడు వద్దన్నారు, ఇప్పుడు చేయమంటున్నారు. సో అట్లాగే అప్పుడు కెరియర్లో హే సినిమా ఏంట్రా నిన్నెవడు తీసు లైక్ ఆల్మోస్ట్ డిగ్రేడ్ చేసేవాళ్ళు లేకపోతే ఎంకరేజ్ చేయకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్ now they are మామా.
హ్మ్.
హ్మ్.
సో ఆబ్వియస్లీ లైమ్ లైట్ వచ్చేదాకా, సక్సెస్ అయ్యేదాకా ఎవరైనా
ఆ! అండ్
అసలు ఆగురా. నువ్వు మాట్లాడవారా?
నువ్వు మాట్లాడుతున్నారా?
ఏ?
<chuckles>
లేదు మాట్లాడుతున్నా.
వచ్చేదాకా ఎవరైనా డిగ్రేడ్ చేస్తారు, అది పట్టించుకోకుండా
గ్యాప్ ఇస్తాడని.
కానీ గ్యాప్ ఇవ్వడు, మనం తీసుకోవాలి.
పవన్ నువ్వు గ్యాప్ ఇవ్వట్లేదంట పవన్.
కంప్లీట్ అయిన తర్వాత ఎత్తాడు కదరా.
మరి అస్సలు ఇవ్వడు. రీల్స్ చేసినప్పుడు కూడా ఇవ్వడు.
సో ఏంటంటే నేనని కాదు, ఇప్పుడు అప్కమింగ్ ఎవరైనా ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఎవరైనా ట్రై చేస్తేనే కదా అది అవుతుంది. ట్రై చేయకుండా అవ్వదు అనుకుంటే వాడు ఒపీనియన్ వాడు చేయలేడేమో అందుకు అలా చెప్పాడేమో, లేకపోతే వేరే వాడు చేయలేనని చూసాడు వాడు చెప్పాడు.
హ్మ్.
నువ్వు చేయగలవా లేదో అంటిల్ అన్లెస్ నువ్వు గట్టిగా ట్రై చేస్తే కానీ తెలియదు. సో ఎవరైనా ట్రై చేద్దాం అనుకుంటే చేయమని నేనైతే ఎంకరేజ్ చేస్తాను.
హ్మ్.
అట్లీస్ట్ ఎంకరేజ్ చేయకపోయినా కామ్గా ఉంటే కానీ డిస్కరేజ్ అయితే చేయను.
చేయు.
హ్మ్. Jagadish మీరు చెప్పండి, మీ ఇంట్లో సిట్యుయేషన్ ఎలా ఉంటది? అంటే నువ్వు జాబ్ చేస్తున్నావు, okay fine, but remaining things కూడా నువ్వు మేనేజ్ చేస్తావు, నీకు టైం ఉండదు first of all.
హ్మ్.
Phone call వద్దులే.
<laughs> ఫోన్ కాల్ ఏమో అంటున్నాడు.
అహా! కాల్స్ ఎక్కువొస్తాయి అంటున్నాడు. వర్క్ కదా!
యాహ్! అప్పుడు
Let's say ఒక క్వశ్చన్ అడుగుదాం Jagadish.
అందుకే.
ఆ!
నేను కూడా నెక్స్ట్ ఇంకోటి ఉంది.
ఆహా!
ఓకే.
అమ్మాయిల్లో నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
ఒక్క
<laughs>
అమ్మాయిలు అమ్మాయిల్లో నా బెస్ట్ ఫ్రెండ్.
నేమే చెప్పు.
వినండి అమ్మాయిలందరూ వినండి, ఈరోజు Jagadish వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ నేమ్ చెప్తున్నాడు.
ఏది ఎక్కడ కెమెరా? ఏ కెమెరా? కెమెరా చూసుకోండి. బెస్ట్ ఫ్రెండ్ ఒక నేమ్ చెప్తాడు. ఓకే.
చెప్పు Jagadish.
చెప్పురా.
ఇరుక్కోపోయాడు రా, ఈడు ఇరుక్కోపోయాడు, ఇన్నర్ వాయిస్.
చూడు.
హ్మ్. ఓకే. ఎటు చూడాలి?
ఫ్రైడే.
చెప్పు.
అంటే గర్ల్స్‌లో బెస్ట్ ఫ్రెండ్స్ అని నాకెవరు లేరు. బట్ ఆ!
ఎవరు అడిగినా ఫ్రెండ్ అంటావు కదరా.
ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ నేను చెప్పలేదు.
బెస్ట్ ఫ్రెండ్ కదా, సరే చెప్పు.
ఓకే, ఇప్పుడు నీ మైండ్లో అమ్మాయిల ఫ్రెండ్స్ అంటే ముగ్గురు అమ్మాయిల పేర్లు చెప్పు.
హ్మ్.
ఎవరు ముగ్గురు?
టక్కని చెప్పాలి,
టక్కని ఎవరు
తక్కువ చెప్పాలి.
ఆలోచించొద్దు.
వస్తారో వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పు.
బ్రెయిన్లో ఇట్లా రా, ఇట్లా ఇలా అడగంగానే ఇట్లా వచ్చేయాలి ముగ్గురు అమ్మాయిల పేర్లు.
ఒకటంటే కష్టపడుతున్నా కాబట్టి
టక్కన
ముగ్గురు.
3 ఆప్షన్స్ ఇచ్చాను.
ఆ! ఒకళ్ళంటే శివాని అని రాజమండ్రి నా ఫ్రెండ్.
ఓకే.
ఆ! తను. ఇంకొకళ్ళు దీపు అని, she is in US.
Okay.
హ్మ్. ఇంకొకళ్ళు Shruti. She is also from my home town.
ఎవరిని హైదరాబాద్ వాళ్ళని చెప్పాలా, చాలా సేఫ్ గా హోమ్ టౌన్ వాళ్ళని ఒకరిని.
మీరు తిరగడం waste, ఇంకా మీరు తిరగడం
Home
మీరందరు ఎవరెవరైతే జగ్గు కోసం తిరుగుతున్నారో వాళ్ళందరూ వేస్ట్.
వేస్ట్.
అంటే ఫ్రెండ్స్ is different. ఎప్పుడో చిన్నప్పటి నుంచి home town friends is different కదా! అందుకే.
చాలా సేఫ్ గా ఆలోచించి తెలివిగా సమాధానం చెప్పాడు.
అందుకే డ్రీమ్ బాయ్.
ఆ!
చాలా సేఫెస్ట్ పర్సన్ అన్నమాట.
అదేం లేదు. లైక్ నాకు మైండ్‌లో ఉన్నది చెప్పేసా అంతే. వేరేది ఆలోచించుకొని చెప్పను.
ఓకేరా. అయితే మన